Hi friends, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. రెగ్యులర్ బ్లాగే అండి, ఓకేనా? ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చాలా రోజులు అవుతుంది కదా డైరెక్ట్గా మాట్లాడక, ఈ మధ్యకాలంలో సరిగ్గా కుదరడం లేదు డైరెక్ట్గా మాట్లాడడానికి. అలాగే అంతకంటే ముందుగా ఏంటంటే మన సబ్స్క్రైబర్ అయిన జ్యోతి గారికి, గీత గారికి, రమాదేవి గారికి హాయ్ అండి, thank you so much. అలాగే ఈ గులాబ్ జామ్ పిండి తెప్పించి చాలా రోజులు అవుతుందండి, ఎంతవరకు చేయలేదు, ఈరోజు కుదిరింది, చేయాలనిపిస్తుంది, అందుకనే చేస్తున్నాను అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను గులాబ్ జామ్ అనేది చూసేయండి. అలాగే మీరైతే ఎలా చేస్తారనేది కమెంట్ చేయండి, ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడైతే ఈ ప్యాకెట్ని కట్ చేసుకుందాము. మీలో ఎంతమందికి గులాబ్ జామ్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నాకు ఇష్టం ఏం కాదు, చాలా రోజులు అవుతుందని చెప్పేసి తీసుకురమ్మన్నాను అంతే. అంత స్వీట్స్ ఏమి ఇష్టం ఉండదండి నాకు. ఒక్కసారి తిన్నానంటే వన్ మంత్ వరకు అసలు తిన్ను, వాటి జోలికి కూడా వెళ్ళను అనమాట, అలా ఉంటుంది. ఇదైతే నేను పాలతో మిక్స్ చేసుకుంటానండి, వాటర్తో కూడా చేసుకోవచ్చు, కానీ పాలతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండి అంతా ఈ గిన్నెలో వేసుకుందామండి. చాలా అవుతాయేమో నాకు తెలిసి, మేము ఒక త్రీ డేస్ తింటాం వీటిని. మీరైతే పెద్దగా చేస్తారా ఉండలు, చిన్నగా చేస్తారా అనేది చెప్పండి. పెద్దగా ఉండలు చేయడం నాకైతే రాదండి, చిన్న చిన్న ఉండలు అయితే చేయగలుగుతాను. ఇప్పుడు ఇందులో పాలు మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు శుభ్రంగా ఇందులో ఉన్న పిండి అంతా కూడా ఇందులో వేసేసుకున్నామంటే నీట్గా, ఎక్కడన్నా ఉన్నా కూడా కొంచెం శుభ్రంగా ఇలా ఇదిలించుకున్నామంటే నీట్గా బౌల్లో పడుతుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇందులో పాలు యాడ్ చేసుకొని కలుపుకోవడమే. నేనైతే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఎప్పుడో కొన్నిసార్లు అయితే పిండి అంతా కూడా లూజ్ అయిపోయేది, కానీ ఇప్పుడు పర్ఫెక్ట్గానే నేర్చుకున్నాలేండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే చక్కెర పాకం కూడా నేను తక్కువగానే పెడతానండి. ఎందుకంటే చక్కెర పాకం ఎక్కువ పెట్టాను అనుకో, అది తినాలన్నా తినలేం, మరీ తీయగా ఉంటుంది కదా, అందుకోసమని చాలా తక్కువ పెడతాను. అది కూడా చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత అనేది. ఇప్పుడు వచ్చేసి మిల్క్ యాడ్ చేసుకుందాము. ఇది యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మామూలుగా లూజ్ అయిపోతుంది. అంటే పాలు ఎక్కువైనాయి అనుకో లూజ్ అయిపోతుంది.
అలాగే ఇంకొక చిట్కా ఏంటంటే అండి, ఎక్కువగా మనము వాటర్తో కలిపామంటే ఈ ఉండలు అనేవి సరిగ్గా ఉడకవు అన్నమాట. లోపలంతా గట్టిగా ఉన్నట్టు పైన అంతా మెత్తగా ఉన్నట్టు ఉంటుంది. అదే ఇలా పాలతో మిక్స్ చేసుకున్నామంటే లోపల బాగుంటుంది, అలాగే పైన కూడా బాగుంటుందండి. ఇంకా చక్కెర పాకం అనేది బాగా పీల్చుకుంటుంది. అంటే పాలతో కలపడం వల్ల చక్కెర పాకము ఈజీగా లోపల అంతా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట ఉండ. చూస్తున్నారు కదా, నేను వేసింది అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంక యాడ్ చేసుకునే అవసరం లేదు. దీన్ని కలుపుకొని ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాను. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఈ విధంగా ఈ ఉండ చేసుకున్న దాన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ ఇది బాగా నానిపోతుందండి.
ఇప్పుడైతే మనం దీన్ని కలిపి పెట్టుకున్నామండి. గులాబ్ జామ్ పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదా. కొంచెం సేపు దీన్ని పక్కన పెట్టేసి షుగర్ సిరప్ అయితే తయారు చేసుకుందాము. దీనికి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు చక్కెరను అయితే రెడీ చేసుకుందామండి. ఎందుకంటే సిరప్ తయారు చేసుకోవాలి కదా, అందుకోసమని ముందు అది చేసేసుకుంటే ఇవి రెడీ చేసేసుకుందాం. నెక్స్ట్ షుగర్ సిరప్ని ఎలా తయారు చేసుకోవాలని ఇందులో ఇక్కడ కూడా రాసి ఉంటుంది మనకి. ఇక్కడ చూసి అయితే నేను చేస్తానండి, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా రాదు సిరప్ తయారు చేయడం నాకు. ఓకేనా, మనకి ఇక్కడైతే ఇచ్చారు తెలుగులో, అది చదివి ప్రిపేర్ చేసుకుందాము. అయితే షుగర్ తీసుకున్నాను, ఇది షుగర్ సిరప్ కోసం అని చెప్పేసి.
ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంక ఈరోజు ఏం పని లేదు, అందుకోసం అని చెప్పేసి ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఏంటంటే ఇంకా మధ్యాహ్నము మా హస్బెండ్ అయితే అన్నానికి రానని చెప్పారండి, డ్యూటీకి వెళ్తూ బిజీగా ఉన్నారంట. అందుకోసమని ఇంక నేనైతే ఇంకా నా కోసమే చేసేసుకున్నాను. అది కూడా ఏంటంటే పెసర దోశ అయితే చేసుకొని తిన్నాను అనమాట, అన్నం అయితే వండలేదు. ఇంకా తర్వాత ఇంక ఈ ఈ పని అయితే స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది టైం అయితే. ఇంక ఇవి కొన్ని చిన్న చిన్న ఉండలు చేసుకున్నాను, కొన్ని ఏమో కొంచెం లావుగా చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఆయిల్ కూడా ఒక సైడ్ పెట్టేసుకొని, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు కదా వీటిని ఫ్రై చేసుకోవడానికి, తక్కువే పడుతుంది.
చూసారు కదా, ఈ ఉండలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా చూస్ సైజులు వారీగా చేశాను, అయినా చూద్దాము పెద్దగా చేసి ఎలా ఉంటుందో అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. అంటే ఫస్ట్ టైం అనమాట లావుగా చేయడము, కొన్ని సన్నగా చేశాను చూడొచ్చు మీరు సైజులు. ఇంక ఇదైతే చక్కెర పాకంలో రెడీ అయిపోయినాయండి. ఇంకా డీప్ ఫ్రై చేసేసాను. ఇంకా అవన్నీ వీడియో తీయలేదులే, ఎందుకంటే అందరూ తెలిసిందే కదా విషయం అనేది, అందుకోసం అని చెప్పి మధ్య మధ్యలో తీస్తున్నాను వీడియో అయితే, ఫుల్గా తీయలేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నానండి, ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను. సూపర్గా వచ్చాయండి నిజంగా, ఎప్పుడు కంటే కూడా ఈరోజు భలే కుదిరాయి నాకు. నేను చెప్పాను కదా సిరప్ అయితే తక్కువగానే తయారు చేసుకుంటానండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ చేసుకుని అవి తినబుద్ధి కాదు నాకైతే. మా ఆయన కూడా అంతకు ఇష్టపడరు, ఈ ఉండలు తిన్నంత ఈజీగా చక్కెర పాకం తాగరు అనమాట. అది కాక తీయగా ఉంటుంది కదా, ఎందుకు అంత అని చెప్పేసి నేను తక్కువగానే తయారు చేసుకున్న చక్కెర పాకం అయితే. ఇంకా అదైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి తినడానికి, ఫుల్గా తినేసాము. నేను త్రీ డేస్ వస్తాయేమో అనుకున్నా కానీ ఇద్దరం కూర్చొని ఫుల్గా తినేసామన్నమాట. చూస్తున్నారుగా చాలా టేస్ట్ అయితే బాగుందండి. నాకు ఎప్పటికంటే కూడా ఇప్పుడు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంతకుముందు చేసిన దానికంటే కూడా ఇప్పుడు బాగా టేస్ట్గా ఉన్నాయి. అలాగే మనకి జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట, మొత్తం లోపలికల్లా పట్టేసిందండి సిరప్ అనేది. చూస్తున్నారు కదా, నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టానండి, బాగున్నాయంట. కానీ సైజు ఎక్కువ కావాలంట, లావుగా ఉంటే ఇంకా బాగుండేది కదా కొట్లో లాగా అని చెప్పేసి నేను అన్నాను. ఈసారి నుంచి నేను చెయ్యను, వెళ్ళి కొట్లోని తెచ్చుకొని తిను అని చెప్పేసి అన్నాను. ఎప్పుడైనా సరే మనం వంట చేసి ఎంత కష్టపడి చేస్తాము, బాగుందంటే ఏముంది, వీళ్ళ సొమ్మేమన్నా పోతుందా, అవునా కాదా? భలే డిసప్పాయింట్ అనిపించింది నాకైతే. చాలా బాగా కుదిరిందంట, కానీ సైజు పెద్దదైతే బాగుండేది అని చెప్పేసి అనేసరికి that's for blog అండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది మీ వరకు. Thank you so much.